విజయవాడలో గురు చైతన్య ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలను అందజేశారు. విజయవాడ Tummalapalli Kalakshetram వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
తెలంగాణ, కర్ణాటకలో ఉపాధ్యాయునులుగా సేవలు అందిస్తున్న వాళ్ళను గుర్తించి వాళ్లకు సన్మానం చేసే కార్యక్రమము, అవార్డులు అందించే కార్యక్రమం చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో గురు చైతన్య ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు జరగాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయుల యొక్క సమస్యలపైన పోరాటం చేయాలని, రాజీ లేని పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు చేసే పోరాటానికి BCY party పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత సంవత్సరము BCY party ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి జయంతి వేడుకలు నిర్వహించినప్పుడు ఆవిడి సేవలకు గుర్తింపు దక్కాల్సిన అవసరం ఉందని, దేశం వ్యాప్తంగా ఆవిడ గురించి, ఆవిడ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేయడం జరిగింది. అదేంటంటే సావిత్రిబాయి పూలే గారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఆవిడని సత్కరించాలి, ఆవిడ సేవలను గౌరవించాలి. తద్వారా ఇది కేవలం సావిత్రిబాయి గారి ఒక్కరిని గౌరవించినట్టే కాదు, ఈ దేశంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉంటున్న ప్రతి మహిళను గౌరవించినట్టు అవుతుంది. ఈరోజు అన్ని రంగాల్లో మహిళలు ముందుకు రావడానికి కారణమైన అలాంటి మహనీయురాలకి దక్కాల్సిన కనీస గౌరవం అని చెప్పి గత సంవత్సరం జనవరి 3వ తేదీన మొట్టమొదటిసారిగా ఈ నినాదాన్ని, ఈ డిమాండ్ని భారత చైతన్య యువజన పార్టీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ డిమాండ్ గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి విన్నవించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు, సుమారు 2 నెలలు 3 నెలల తర్వాత ఆవిడ పుట్టిన రాష్ట్రం ఏదైతే ఉందో మహారాష్ట్రలో, మహారాష్ట్ర అసెంబ్లీ సావిత్రిబాయి పూలే గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ఏకగ్రీవంగా ఆమోదించిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కానీ, తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ, కర్ణాటక ప్రభుత్వాన్ని కానీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను. సావిత్రిబాయి పూలే గారి సేవలను గుర్తించి ఆవిడికి భారతరత్న ఇవ్వాలి అనే డిమాండ్ని, అనే ప్రపోజల్ని ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, ప్రభుత్వానికి సంబంధించిన గుర్తింపు విషయంలో, అవార్డుల విషయంలో ఎంతో మందికి ఎన్నో రకాలుగా అవార్డులు వస్తున్నాయి. కానీ ఇంతటి మహనీయురాలకి ఇప్పటి వరకు తగిన గుర్తింపు లేదు అంటే అది ఇప్పటికీ మహిళా లోకము వివక్షకు గురవుతోంది అని చెప్పడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణగా మనం తీసుకోవాలి.
ఏది ఏమైనా రాబోయే రోజుల్లో గురు చైతన్య ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయులకున్న సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులకు జరుగుతున్న అన్యాయం పైన చేసే పోరాటంలో కావచ్చు, భారత చైతన్య యువజన పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు విద్యా వ్యవస్థల్లో రావాల్సిన మార్పుల కోసం కూడా, విద్యా వ్యవస్థల్లో తీసుకురావాల్సిన మార్పుల కోసం కూడా గురు చైతన్య ఉపాధ్యాయ సంఘము పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఉన్న విద్యా వ్యవస్థలో జరుగుతున్న విధానాలు కావచ్చు, ఇక్కడున్న లోపాలు కావచ్చు, మనందరికీ తెలుసు. నిజంగా ఇప్పుడున్న విద్యా వ్యవస్థ విద్యార్థుల యొక్క మేధస్సు కోసము కృషి చేస్తోందా లేదా మార్కుల కోసం కృషి చేస్తోందా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈరోజు విద్యార్థులకు జ్ఞానాన్ని అందించాలి, మేధస్సును అందించాలనే కంటే కూడా విద్యా వ్యవస్థని పూర్తి స్థాయిలో పాలకులు కార్పొరేట్ రంగం వైపు తీసుకెళ్లి దీన్ని ఒక వ్యాపార కోణంలో చూసే పరిస్థితి రావడము నిజంగా ఇది కేవలము ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మాత్రమే కాదు, సమాజానికి, రాష్ట్రానికి కూడా ప్రమాదకరం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న విద్యా వ్యవస్థ వల్ల, ఒత్తిడితో కూడుకున్న వ్యవస్థ వల్ల ఇది కేవలము విద్యార్థులకు మాత్రమే కాదు, ఒత్తిడి వల్ల ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు, అదేవిధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. చివరికి విద్యా వ్యవస్థలో అనేక రకాల లోపాలు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. విద్యా వ్యవస్థలో జరుగుతున్న బాగోతాల గురించి మాట్లాడడానికి ఇది సరైన సందర్భము, వేదిక కాదు కాబట్టి నేను ఇక్కడ మాట్లాడడం లేదు. కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థలో మార్పు కోసము, ఏదైతే ఉపాధ్యాయులకున్న సమస్యల కోసము బీసీవై పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. అదేవిధంగా గురు చైతన్య ఉపాధ్యాయ సంఘం చేసే పోరాటంలో, ప్రయాణంలో బీసీవై పార్టీ పూర్తి స్థాయి తోడ్పాటు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులకు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులకు కావచ్చు ఉండే సమస్యల గురించి పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ పోరాటం చేస్తుందనే విషయాన్ని పార్టీ ఆవిర్భావం నాటి నుండినే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఉపాధ్యాయులకున్న సమస్యలతో పాటు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే పోరాటంలో కూడా బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఉంటాయి, ఈ పోరాటంలో భాగస్వామ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉపాధ్యాయులకైనా విద్యార్థులకైనా ఉన్న సమస్యలు తీరాలంటే, విద్యా వ్యవస్థలో మార్పు రావాలంటే దానికి ఒక్కటే మార్గము, విద్యా వ్యవస్థని కార్పొరేట్ రంగం నుండి విముక్తి కలిగించి ఒక ప్రక్షాళన చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్య అంటే లక్షల రూపాయలు లేదా కోట్ల రూపాయలతో జరిగే వ్యాపారం కాదు. ఇది ప్రతి ఒక్కరి యొక్క హక్కు, సమాన హక్కులు కల్పించాలనే ఆలోచనతో భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం రోజే స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మాకు అవకాశం వచ్చిన రోజు ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగము, ప్రైవేట్ రంగము, కార్పొరేట్ రంగము అన్ని రంగాల్లో కూడా ఉచిత విద్య అందించే కార్యక్రమానికి శ్రీకారం చుడతాము, ఆ బాధ్యత తీసుకుంటామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనకు కట్టుబడి ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చిన రోజు, భగవంతుడు అవకాశం ఇచ్చిన రోజు ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొని వచ్చి ప్రక్షాళన చేపట్టి అన్ని వర్గాలకు అన్ని రంగాలలో ఉచిత విద్యను అందించడమే ధ్యేయంగా భారత చైతన్య యువజన పార్టీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉపాధ్యాయుల సమస్యల కోసము చేసే పోరాటంలో బీసీవై పార్టీ తోడ్పాటు ఎప్పుడూ ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై హింద్. Thank you.